నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో వేసవి కాలం సెలవులు రావడంతో స్కూల్స్కు సెలవులు వచ్చాయి. దీంతో లక్షల మంది కువైటీలు ఎవరైతే ఉన్నారో ఆనందంగా సంతోషంగా గడిపేందుకు టూరిస్టు ప్రాంతాలు, పర్యాటక ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆయా దేశాలకు వెళ్లి విశ్రాంతి తీసుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. దీంతో చాలా మంది కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణిస్తూ ఉన్నారు. అలాగే ఈ యొక్క వేసవి కాలంలోనే 55 లక్షల మంది కువైట్ ఎయిర్పోర్టు గుండా ప్రయాణిస్తారని చెప్పి Director General of Civil Aviation పేర్కొంది. ఇందులో భాగంగానే ఒక కువైటీ కుటుంబం ఈ యొక్క సెలవులలో ఆనందంగా గడిపేందుకైతే జార్జియా దేశానికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన తర్వాత జార్జియా ప్రాంతంలోని సముద్ర తీర ప్రాంతంలో 37 ఏళ్ల కువైటీ మహిళ పారాచూట్ అయితే ఎక్కడం జరిగింది. సముద్రంలో మనం చూసుకుంటే పారాచూట్ ఉంటుంది కదా, అదైతే ఎక్కడం జరిగింది. ఎక్కిన తర్వాత జార్జియా సముద్ర తీరంలో ఆమె ప్రమాదవశాత్తు పడిపోయిందని చెప్పేసి, ఆమె పడిపోయిన తర్వాత రెస్క్యూ బృందాలు ఆమెను కాపాడే ప్రయత్నం చేసినా సరే అప్పటికే ఆమె మరణించిందని చెప్పి 37 ఏళ్ల కువైట్ మహిళ మృతదేహాన్ని అక్కడ ఉన్న అధికారులు కనుగొనడం జరిగింది. ఆమె యొక్క మృతదేహాన్ని మంగళవారం ఖననం చేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి విదేశాలకు వెళుతూ ఉన్న కువైటీలు ఎవరైతే ఉన్నారో అక్కడ ఏవైనా ప్రమాదకరమైన స్టంట్లు చేసేటప్పుడు తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి, ఏది ఏమైనా సరే 37 ఏళ్ల కువైట్ మహిళ ఇలా చనిపోవడం చాలా బాధాకరమని చెప్పేసి కువైట్లో ఉన్న కువైటీ ప్రజలు తమ యొక్క అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే చాలా మంది ప్రవాసులు కూడా కువైట్లోని సముద్ర తీర ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.